చిలకలూరిపేట పురపాలక వైకాపా ఛైర్మన్ షేక్ రఫాని తెదేపాలో చేరిక. ఇక పూర్తి సమాచారం మేరకు పార్టీని చీకొట్టి వెళ్ళిపోయే వారికంటే వారితో ఉండేవారెవరో వైకాపా జగన్ రెడ్డి లెక్క చూసుకోవాలని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు ఎద్దేవా చేశారు. ఏర్పడి మూడు నెలలైనా కానీ కూటమి ప్రభుత్వంపై కుట్రలు చేయడంలోనూ అతడు చూపే శ్రద్ధ సొంత పార్టీపై కొంతైనా పెడితే వాళ్ళకి పరిస్థితి వచ్చేది కాదన్నారు. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోకుండా ప్రజలు చీకొట్టిన తప్పుడు ప్రచారాలు రాజకీయాలు మానుకోకుండా ఇదే పరిస్థితి కొనసాగితే వైకాపా పూర్తిగా అంతర్ధమైన ఆశ్చర్యం పోనవసరం లేదన్నారు. చిలకలూరిపేట పురపాలక వైకాపా ఛైర్మన్ షేక్ రఫాని గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంగా పత్తిపాటి ఈ వ్యాఖ్యలు చేశారు. అలానే పత్తిపాటి పుల్లారావు సమక్షంలో రఫాని ఆయన అనుచర వర్గం తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు విధానాలు నచ్చి చిలకలూరిపేట అభివృద్ధి కోసమే తెదేపాలో చేరినట్లుగా ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా నిజం. నేను ఎప్పుడూ వారితో మాట్లాడెరగను. వారు ఆ రోజు మాట్లాడిన తర్వాత వారి చూపించిన ప్రేమకు నేను వారిని ఆగస్టు పదిహేను పిలవాలని రావటం, వారు చూపించిన ప్రేమ, ఆ తర్వాత నువ్వు కూడా నాతో పనిచేయమని చెప్పటం, ఆ మాట కౌన్సిల్ హాల్లోనే చెప్పారు. వైసీపీ వాళ్ళు ఎవరు వచ్చినా నాకేం అభ్యంతరం లేదు, మీరు ఈ యొక్క పట్టణాభివృద్ధికి పనిచేయండి అని చెప్పారు. దానికి అనుగుణంగానే నేను నిర్ణయం తీసుకున్నాను. రెండో విషయం ఏంటంటే, అమృత్ కావచ్చు, టిడ్కో కావచ్చు, కొన్ని పథకాలు పూర్తిగా ఆగిపోయి ఉండే. వాటిలో వారితో పాటు నేను కూడా పయనించాలన్న ఒక ఉద్దేశం తప్పితే నాకు ఇంకెక్కడా ఎటువంటి ప్రేరేపణ కానీ ఇంకోటి కానీ లేదని తెలియజేస్తూ, మరి నేనైతే తెలుగుదేశం కార్యకర్తలకి, వైసీపీ కార్యకర్తలకి, చిలకలూరిపేట పట్టణ ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేసేది ఏమిటంటే, అన్ని చోట్ల గౌరవింపబడ్డా. మరి ఈరోజు ఒక నాయకుడిగా వారు అడిగిన దాన్ని నేను ఒబే చేశాను తప్పితే నాకు ఎటువంటి వ్యక్తిగత ఆపేక్ష లేదు. మరి మీరందరూ కూడా పేట ప్రజలందరూ కూడా ఇది అర్థం చేసుకుని ఒక నాయకుని ప్రక్కన పనిచేయాలన్న ఉద్దేశంతో నేను చేరుతున్నాను, వారితో కలిసి పనిచేస్తాను. నేనైతే వారికి లాయల్గా ఉంటాను. నేను మాట్లాడిన మాటలు ఏమైనా తప్పుంటే మీరందరూ కూడా క్షమించండి. మరి ఈ పరిస్థితులన్నీ కూడా ప్రెస్ వాళ్ళు ప్రజలకు తెలియజేయండి. ఈరోజు వారు ఆ యొక్క మీటింగ్లో నూట డెబ్భై నియోజకవర్గాల్లో ఈ యొక్క నియోజకవర్గం ఒక మోడల్గా తీర్చిదిద్దాలన్న ఉద్దేశం అన్నారు. మరి దాంట్లో భాగంగా పట్టణం కూడా సుందరవందనంగా తయారవుతుంది. మరి దానికి తగ్గట్టుగా ఈరోజు పూడికలు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఉన్న కొద్ది ఫండ్ తోటే మరి మన టిడ్కోలో పనులు కావచ్చు, వా అవి మొత్తం చేస్తున్నా అంటే నేనే వాటికి సంతకాలు చేశాను కాబట్టి అవి మొత్తం చూసి నేను వారి పట్ల ఆకర్షితుడినై జాయిన్ అయ్యాను.